ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారిని భర్తల చేయవలసిందిగా కోరుతున్నాను వారి వల్ల తెలుగు ప్రజల ఐక్యత చెడిపోయే ప్రమాదం ఉంది ఒకవైపున తెలుగు ప్రజానీకం భౌగోళికంగా విడిపోయారు తప్ప శారీరకంగా కానీ శత్రుతో కానీ లేదు రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉంటూ వాళ్ళ కూతురిని భీమానం ఇచ్చాడు ఆదా అంటే లేవు కదా ఆయన గతంలో చేకవేరా డ్రస్ వేసుకుని తిరిగాడు విప్లవదు అనుకున్నాడు మంచిది ఆడసి మారాడు మరి ఇప్పుడు సావర్కర్ శిష్యుడిగా మారాడు సనాతన ధర్మం పూజిస్తా ఉన్నాడు పూజించుకునేయండి ఇప్పుడు ఆయన సనాతన ధర్మంలో మునిగిపోయాడు కాబట్టి ఆ మాట వస్తూ ఉంది ఇది దిశ తగిలింది అని చెప్పేసి మాట వస్తుంది అది సనాతన ధర్మం నమ్మేవాడు అట్ల మాట్లాడుతూ ఉంటారు ఇప్పుడు ఆయన స్వేచ్ఛగా తిరగమని చెప్పండి సనాతన ధర్మం బుద్ధి తిరగమని చెప్పండి గుళ్ళు తిరగమని చెప్పండి హాయిగా ఉంటుంది హాయిగా మంచిది అని అది రాజకీయ నాయకుడి కానీ తగడు ఉప ముఖ్యమంత్రిగా ఉంటే రాష్ట్ర ప్రజలకు ఉపయోగపడదు కాబట్టి తక్షణం వారిని పత్రం చేయవలసిందిగా కోరుతా ఉన్నారు